ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా చిక్కుల్లో పడ్డారు. తాజాగా జరిగిన ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో ఆమె భర్త మనీష్ గుప్తా కూడా పాల్గొన్నారు. దీంతో వివాదం రాజుకుంది. ప్రభుత్వంలో ఎలాంటి హోదా లేని మనీష్ గుప్తా అధికారిక సమీక్షల్లో ఎలా పాల్గొంటారని ప్రతిపక్ష ఆమ్ ఆద్మీ పార్టీ మండిపడుతోంది. ఇది రాజ్యాంగ విరుద్ధం కాదా అని ఢిల్లీ సర్కార్ను ఆమ్ ఆద్మీ పార్టీ సూటిగా ప్రశ్నిస్తోంది.
మనీష్ గుప్తా చాలా మందికి తెలియని పేరు. ఢిల్లీ నగరవాసుల్లో కూడా చాలా మందికి ఆయనెవరో తెలియదు. అయితే ఆయనెవరో కాదు, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా భర్తే ఈ మనీష్ గుప్తా. తాజాగా ఈయన కారణంగా రేఖా గుప్తా చిక్కుల్లో పడ్డారు. వివాదాలకు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితిలో ఆమె పడ్డారు. ఇందుకు సంబంధించిన నేపథ్యం ఇలా ఉంది. ఢిల్లీ సర్కార్ కొంతకాలంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తోంది. అయితే ఈ అభివృద్ధి ప్రాజెక్టులు ఎక్కడి వరకు వచ్చాయో ఢిల్లీ సర్కార్ తెలుసుకోదలిచింది. ఇందులో భాగంగా అభివృద్ధి ప్రాజెక్టుల సమీక్షా సమావేశాన్ని ఏర్పాటు చేసింది. కాగా ఈ సమీక్షా సమావేశానికి ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా హాజరయ్యారు. ఇంతవరకు ఓకే. కాగా రేఖా గుప్తాతో పాటు ఆమె భర్త మనీష్ గుప్తా కూడా హాజరయ్యారు. అంతేకాదు, రేఖా గుప్తా పక్కనే మనీష్ గుప్తాకు కూడా కుర్చీ వేసి కూర్చోపెట్టారు. ఢిల్లీ సర్కార్ అభివృద్ధి ప్రాజెక్టుల సమీక్షా సమావేశానికి రేఖా గుప్తా భర్త మనీష్ గుప్తా హాజరవ్వడం వివాదానికి దారితీసింది. మనీష్ గుప్తా ఏ హోదాలో సమీక్షా సమావేశానికి హాజరయ్యారో చెప్పాలని ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ సూటిగా ప్రశ్నించింది. ముఖ్యమంత్రి భర్త అయినంత మాత్రాన అభివృద్ధి ప్రాజెక్టుల సమీక్షా సమావేశానికి మనీష్ గుప్తా ఎలా హాజరవుతారని ఆప్ ప్రశ్నించింది. ఇందుకు సంబంధించి ఢిల్లీ సర్కార్ వ్యవహరించిన తీరును ఆప్ సీనియర్ నేత, ఢిల్లీ మాజీ మంత్రి సౌరభ్ భరద్వాజ్ తప్పుపట్టారు. ఈ ఘటన రాజ్యాంగ విరుద్ధమని సౌరభ్ భరద్వాజ్ మండిపడ్డారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఆయన పోస్టు పెట్టారు. కథ అక్కడితో ఆగలేదు. Congress కుటుంబ పాలన అంటూ ప్రతిరోజు విమర్శించే బీజేపీ ఈ ఘటనపై ఏం సమాధానం చెప్తుందని సౌరభ్ భరద్వాజ్ ప్రశ్నించారు. అంతేకాదు, ఢిల్లీలో కుటుంబ పాలన నడుస్తుందా అని ఆయన ప్రశ్నించారు. పాలనా వ్యవహారాల్లో ముఖ్యమంత్రి భర్తను ఎందుకు భాగస్వామిని చేస్తున్నారని ఆయన నిలదీసి ప్రశ్నించారు. అలాగే ఢిల్లీ సర్కార్ అధికారిక కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి రేఖా గుప్తా భర్త మనీష్ గుప్తా పాల్గొంటున్న విషయాన్ని గతంలో కూడా తాము ప్రశ్నించామని ఆప్ సీనియర్ నేత సౌరభ్ భరద్వాజ్ వెల్లడించారు. అంతేకాదు, అధికారికంగా ఏ హోదా లేకపోయినప్పటికీ మనీష్ గుప్తా తనిఖీలు కూడా చేస్తున్నారని సౌరభ్ భరద్వాజ్ ఆరోపించారు.
ఢిల్లీలో పులేరా తరహా ప్రభుత్వం నడుస్తోందా అంటూ సోషల్ మీడియా వేదికగా ఆప్ సీనియర్ నేత సౌరభ్ భరద్వాజ్ సూటిగా ప్రశ్నించారు. కాగా ఇటీవల ఓటీటీలో పంచాయతీ వెబ్ సిరీస్ ప్రసారమైంది. ఇందులో పులేరా గ్రామానికి సంబంధించిన ఎపిసోడ్ కూడా ఉంది. కాగా పులేరా గ్రామ సర్పంచ్ ఒక మహిళ. కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో సదరు మహిళా సర్పంచ్ పాల్గొనదు. అసలు జనంలోకే ఆమె రాదు. ఈ నేపథ్యంలో సదరు మహిళా సర్పంచ్ భర్తే అన్ని ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే పేరుకు సదరు మహిళ సర్పంచ్. అయితే సర్పంచ్ కాకుండానే వాస్తవంగా పెత్తనం చెలాయించేది సర్పంచ్ భర్తే. ఈ ఎపిసోడ్ను ప్రస్తావిస్తూ ఢిల్లీలో పులేరా తరహా సర్కార్ నడుస్తోందా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు ఆప్ నేత సౌరభ్ భరద్వాజ్. కాగా ఈ ఏడాది ఫిబ్రవరిలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించింది. తరువాత ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా ఎంపికయ్యారు. ఇటీవలి ఎన్నికల్లో షాలిమార్ బాగ్ సెగ్మెంట్ నుంచి రేఖా గుప్తా విజయం సాధించారు. అంతేకాదు, బీజేపీ మహిళా మోర్చాలో ఆమె అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ముఖ్యమంత్రిగా ఎంపిక కావడానికి ముందు బీజేపీ జాతీయ మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలిగా రేఖా గుప్తా పనిచేస్తున్నారు. కాగా రేఖా గుప్తా ఏబీవీపీ నుంచి ఎదిగొచ్చిన నేత. పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు ఏడాదిలో ఢిల్లీ యూనివర్సిటీ స్టూడెంట్స్ యూనియన్కు ఆమె ప్రెసిడెంట్గా పనిచేశారు. కాలేజీలో చదువుకునే రోజుల్లో బీజేపీ విద్యార్థి సంస్థ అయినటువంటి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో రేఖా గుప్తా చురుకైన పాత్ర పోషించారు. మొదట్నుంచి ఆమె పార్టీకి క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా పనిచేశారు. ముఖ్యమంత్రి ఎంపికలో ఇదే ప్రధాన కారణం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మొత్తం మీద ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా చిక్కుల్లో పడ్డారు.